అందరికీ నమస్తే, నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. దశపర్ని కషాయం తయారు చేయడం జరుగుతుంది. ఈ దశపర్ని కషాయం తయారు చేయడం కోసం మనం తీసుకున్న వస్తువులు వచ్చేసి క్లియర్గా మీకు ఇక్కడ చూపించబోతున్నాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని మీరు ఏదైనా తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోని చూడండి, క్షుణ్ణంగా మీకు అర్థమయ్యేటట్లు వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్క కషాయం కూడా మనం బీఆర్సీ సెంటర్లో కావచ్చు, నేను ఫీల్డ్ వర్క్లో కావచ్చు, మన రైతుల దగ్గర ఎక్కడ చేయించినా మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీరు మా దగ్గరకు వచ్చి వీక్షించలేనప్పటికీ ఒక వీడియో ద్వారా మీరు వ్యవసాయం చేయాలనుకున్నప్పటికీ దాన్ని క్షుణ్ణంగా తెలుసుకొని చేయగలిగే విధంగా నేను వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ఈరోజు మనం మన బీఆర్సీ సెంటర్లో అంటే బయో రీసోర్స్ సెంటర్లో, ఇది నా ఓన్ అండి, 400 లీటర్లు దశపర్ని కషాయం తయారు చేయడం జరుగుతుంది. ఈ దశపర్ని కషాయం తయారు చేయడం కోసం మనం తీసుకున్న వస్తువులు వచ్చేసి క్లియర్గా మీకు ఇక్కడ చూపించబోతున్నాను. ముందుగా మనం 400 లీటర్లు డ్రమ్ములు తీసుకోవడం జరిగింది, 200 200 చొప్పున. గతంలో మనం 70% వరకు నీరు నింపుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే గత సంవత్సరంలో మనం ఒక ప్రయోగాత్మకంగా మనం మన సొంత భూమిలో తయారు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఏంటంటే నీరు తీసుకోకుండా ఈ 70% డ్రమ్ముకి, 200 లీటర్ల డ్రమ్ముకి 70% మూత్రం నింపడం జరిగింది. ప్రత్యేకంగా దశపర్ని కషాయంలో ఇంతకుముందు ఏంటంటే 140 నుంచి 150 లీటర్లు నీరు, 20 లీటర్ల మూత్రం కలపడం జరిగేది. ఈ సంవత్సరం ఏంటంటే మనం దాన్ని కొంచెం పవర్ పెంచి తయారు చేసే దానికోసం 150 నుంచి 160 లీటర్లు మూత్రం తీసుకోవడం జరిగింది. 20 లీటర్ల నీరు అంటే దాన్ని రివర్స్ సైజ్ చేసాం. ఎందుకంటే మూత్రంలో మనకు 18 రకాల పోషకాలు దొరుకుతాయి కాబట్టి. దాంతోపాటు మనం ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం అదనంగా యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మిరియాలు, లవంగం, ఈ రెండు కూడా మనకి ఆ ఘాటు విషయంలో ముఖ్య పాత్ర వహిస్తాయి కాబట్టి ఈ రెండు పదార్థాలు కూడా మనం అదనంగా తీసుకోవడం జరిగింది. టోటల్గా మనం ఈ దశపర్ని కషాయానికి గాను ఈరోజు మొదటి ప్రక్రియలో, ఇదంతా మొదటి రోజు ప్రక్రియ అండి. ఎందుకంటే ఆకు మిగతా 10 ఆకులు కూడా 2 రోజుల తర్వాత వేయడం జరుగుతుంది. అది మీకు నేను రేపు వివరిస్తాను క్లియర్గా. ఈరోజు ఏంటంటే మనం మొదటి రోజు ఏవైతే వస్తువులు దీంట్లో మనం వేసుకోవడం జరుగుతుందో అవి ఏంటంటే, ఒకటి అల్లం, 400 లీటర్లకు గాను 2 కిలోల అల్లం తీసుకోవడం జరిగింది. తెల్లగడ్డలు 2 కిలోలు తీసుకోవడం జరిగింది. మిరియాలు కేజీ, పసుపు కేజీ, లవంగం మొగ్గ కేజీ. ఇవన్నీ కూడాను 400 లీటర్ల మోతాదండి. క్లియర్గా తెలుసుకోండి. 400 లీటర్లకి పచ్చిమిర్చి 2 కిలోలు, పచ్చిమిర్చి కానీ ఎల్లుల్లి కానీ అల్లం కానీ 2-2 కిలోలు, పసుపు కానీ లవంగం మొగ్గ కానీ మిరియాలు కానీ కేజీ కేజీ. ఇది క్లియర్గా మీకు వివరించడం జరుగుతుంది. మీకు ఎవరికైనా తెలియకపోయినా మళ్ళీ 2 సార్లు చెప్పాను. ఇవన్నీ కూడా తీసుకున్న వస్తువులన్నీ కూడా చక్కగా మనం రోట్లో వేసి దంచుకోవాలండి. ఎందుకంటే మనం వాటి తీరులో అలా వేసేస్తే ఫర్మెంటేషన్ అనేది ఆ రసం అనేది పూర్తిగా దిగటం జరగదు. కాబట్టి మనం చక్కగా మెత్తగా నూరుకొని రోట్లో అవకాశం ఉన్నంత వరకు రోలు వాడండి. ఇంకా రోలు లేని పక్షంలో మీరు మిక్సీ అయినా వాడుకోండి. అది మనం అంటే ప్రత్యామ్నాయంగా చెప్తున్నాం, అది ఖచ్చితమని లేదు. మనం ఈ విధంగా క్రీమ్గా బాగా మెత్తగా నూరుకున్న వందలు ఏంటంటే దాంట్లో ఉండే రసం పూర్తిగా మనకి ఆ వాటర్లో మనం వేసుకున్న ఈ మూత్రంలో అవి దిగిపోతాయి కాబట్టి మనకి కషాయం అనేది బాగా పనిచేస్తుంది. ఇదంతా వచ్చేసి 48 రోజులకు తయారవుతుందండి. ఓకే అండి, ఇప్పుడు మనం ఈ తయారు చేసుకున్న వస్తువులన్నీ కూడాను 2 భాగాలు, అంటే మనం ఇక్కడ 400 లీటర్లు తయారు చేస్తున్నాం కాబట్టి ఈరోజు మనం ఈ దశపర్ని కషాయానికి ప్రతి ఒక్క వస్తువు కూడా ఇప్పుడు తెల్లగడ్డలు కావచ్చు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, పసుపు, మిరియాలు, లవంగం మొగ్గ, ఇవన్నీ కూడా హాఫ్ హాఫ్ అంటే సగాలు చేసుకుందాం. ఇప్పుడు క్లియర్గా అన్నింటిలో కలిసే విధంగా కలుపుకుందాం. తీయండి, ఒక్కోటి ఒక్కోటి తీయండి. ఒక వస్తువు ఒక వస్తువు తీసుకో, తీసుకో, ఒక వస్తువే తీసుకో.
వేసేసి ఇంకెందుకు
నువ్వు దాంట్లో వేసుకో.
దాంట్లో దాంట్లో
కలిసే విధంగా క్లియర్గా కలపడం జరుగుతుంది. మీరు కూడా తయారు చేసేటప్పుడు ప్రతి వస్తువును కూడా ఇలా సిద్ధం చేసుకొని మీరు కలుపుకుంటే ఏంటంటే మనకు ఫర్మెంటేషన్ బాగా జరుగుతుంది. దాంట్లో ఉండే లవణాలన్నీ కూడా ఆ రసం పీల్చుకొని చక్కగా మనకి ఈ దశపర్ని కషాయం అనేది తయారవుతుంది. దీని ఉపయోగాలు కూడా రేపు మీకు 10 రకాల ఆకులు అన్నీ కలిపిన తర్వాత చక్కగా దీని ఉపయోగాలు కూడా మీకు నేను వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోని అంతా కూడా స్కిప్ చేయకుండా చూడండి. పసుపు వేయండి, పచ్చిమిర్చి
పై సగం పై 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 కనబడుతుంది, పై కనబడండి.
దాంట్లో సగం, దీంట్లో సగం.
దీంట్లో పై ఎత్తు ఎత్తు పోయి
దాంట్లోనే ముంచేసి, దాంట్లోనే ముంచేసి,
ఇప్పుడు తిప్పయా, తిప్పు తిప్పు.
చెప్తున్నాడా? అయిపోయి
దీన్ని కూడా తిప్పు, దీన్ని కూడా తిప్పు.
దీంట్లో సగం దీంట్లో సగం వేయండి.
ఉండు ఉండు, తిప్పండి.
పసుపు అన్నా
చేస్తాను ఉండు.
ఇదంతా కూడా మనం కలిపిన తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే,
దీన్ని కూడా తిప్పు. చాలే చాలే.
రుబ్బు రోడ్డు ఉంటే చదువుతున్నావు కదా.
ఎప్పుడు కూడా మనం కలిపే విధానం గుర్తుపెట్టుకోండి. మనం ప్రకృతి వ్యవసాయంలో ఏ కషాయం తయారు చేసినప్పటికీ సవ్య దిశలో మాత్రమే కలపాలండి, అపసవ్య దిశలో కలపరాదు. అపసవ్య దిశలో కలిపితే మాత్రం ఖచ్చితంగా దాంట్లో ఉండే పోషకాలు అనేవి చనిపోవడం జరుగుతుంది. అందువల్ల ఈ విషయం క్లియర్గా అందరూ కూడా గమనించాలి.
అది కూడా రావాలి.
ఇంకొక విషయం ఏంటంటే, మీరు పసుపుని వాడేటప్పుడు మాత్రం ఎప్పుడు కూడా మీరు షాపుల్లో దొరికే పసుపును మాత్రం ఖచ్చితంగా కషాయాల్లోకి వాడద్దు. ఒకవేళ మీరు స్వతహాగా పండించుకోలేని రైతు కానీ ఎవరైనా ఉంటే మనకి షాపులో కొమ్ములు దొరుకుతాయి, పసుపు కొమ్ములు, అవి స్వతహాగా మీరే ఆడించుకోండి. ఎందుకంటే విడిగా పసుపు ప్యాకెట్లు అనేది మాత్రం పూర్తిగా కలరు, అటువంటివి ఎవరో తీసుకొని మనం కషాయాలకు వాడద్దు. మీరు సొంతంగా ఆ పసుపు కొమ్ములు తీసుకొని మరాడించుకొని మాత్రమే దీంట్లో వాడుకుంటే చాలా మంచిది. చుట్టూ రౌండ్ కూడా తీయమ్మా. మనం ఏంటంటే ఈ ప్రక్రియ అంతా కూడా మొత్తం దశపర్ని కషాయం చేయాలంటే ఒక 2 రోజుల ప్రక్రియ ఇది. మిగతా ఆకులు మనం ఏమేమి ఆకులు కలుపుతున్నాం అనేది మీకు రేపు వివరిస్తాను. ఇదంతా మొదటి రోజు ప్రక్రియ, గుర్తుపెట్టుకోండి. రెండో రోజు మనం ఏమేమి దీంట్లో 10 రకాల ఆకులు వేస్తామనేది మీకు దాంట్లో కూడా క్షుణ్ణంగా వివరించబడుతుంది. ఎందుకంటే మీరు వీడియో చూసి వ్యవసాయం చేసుకోవాలన్నదే నా ఉద్దేశం.
అన్న అన్న అన్న.
ఈరోజు ఈ కషాయాలు మన బీఆర్సీ సెంటర్లో కషాయాలు తయారు చేసే కార్యక్రమంలో తదనంతరం మన కావలి డివిజన్లో ఉండే కేటర్లందరినీ కూర్చోబెట్టి మనం నెక్స్ట్ ప్రణాళిక ఏం చేయాలి, రైతులకు మనం ఎటువంటి అవేర్నెస్ తీసుకురావాలి, ఈ కషాయాల మీద కానివ్వండి, ఈ పిఎండిస్ మీద కానివ్వండి, అన్నీ కూడా మన గోశాలలోనే కూర్చోబెట్టి చక్కగా వివరించడం జరిగింది. దానికి గాను వీళ్ళందరూ కూడా మనకు సహకరించి మన కేడర్లందరూ కూడా ప్రతి పనికి, ఏ చిన్న పని మనకి అవసరమైనప్పటికీ మనకే కాదు మన డివిజన్లో ఉండే రైతులందరికీ కూడా వీరందరూ కూడా సేవ చేయడం జరుగుతుంది. అలాగే మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే రైతులు మీ అందుబాటులో మీకు ఎవరు ఈ ప్రకృతి వ్యవసాయం మీద సహాయం చేసేవాళ్ళు లేకపోతే మాకు ఫోన్ చేయొచ్చు. మేము చక్కగా సలహాలు సూచనలు మీకు చెప్పగలం. లేదా మీకు అందుబాటులో ఉండే వాళ్ళని మీకు అటాచ్ చేసి మీకు వ్యవసాయం చేసుకునే దానికి మేము మా సహాయ సహకారాలు మేము అందించగలం.